ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడు ఈ పెద్ద మనిషి బయటకు వచ్చారు అని అంటే ఏదో ఒక కాంట్రవర్సీ కావాలి, ఏదో ఒక అటెన్షన్ కావాలి. అసలు అటెన్షను ఆ వైరల్ అవ్వడం కోసమే బహుశా రాజకీయాలు ఏమంటారు బయట క్షేత్రస్థాయి పర్యటనలు చేసేటట్టున్నారు. మొన్న రాజోలు కోనసీమ జిల్లాను అక్కడ ఇక్కడ తిరిగారు, ఓ రకరకాల విమర్శలు వచ్చాయి, పెద్ద ఎత్తున పరదాలని ఇంకేదేదో మాట్లాడారు. మధ్యలో పచ్చదనం వల్ల రాష్ట్రం విడిపోయింది అన్నారు, తెలంగాణ దిష్టి అన్నారు, ఏదేదో మాట్లాడారు. ఇప్పుడు ఈ క్రమంలో మరి ఈ విషయాలన్నీ పక్కకు పోవాలనుకున్నారేమో, తాజాగా అంట ఉప ముఖ్యమంత్రి కార్యాలయం వాళ్ళ ఏమంటారు ఎస్పీకి ఫిర్యాదు చేశారు. కోనసీమ జిల్లా ఎస్పీకి ఏమనంట, ఆయన పర్యటనలో వైసీపీ కార్యకర్తలు జ్వరపడ్డారట. ఎందుకు ఉప ముఖ్యమంత్రి పర్యటనలో వైసీపీ కార్యకర్తలు పోతే ఏమవుతుంది, నాకు అర్థం కాలే. కార్యకర్తలు జ్వరపడ్డారట. వాళ్ళు ఒక ట్వీట్ చేశారు, ఉప ముఖ్యమంత్రి రాజోలు పర్యటనలో అపరిచిత వ్యక్తి కదలికల, అందరూ తెలిసిన వాళ్ళే ఉంటారా ఏమో మరి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ దృష్టికి తీసుకువెళ్లిన ఉప ముఖ్యమంత్రి కార్యాలయం. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ 26వ తేదీన రాజోలు నియోజకవర్గంలో పర్యటించిన సందర్భంలో అపరిచిత వ్యక్తి ఉప ముఖ్యమంత్రికి చేరువగా సంచరించారట. సంచరించి రాకుండా ఏడుంటారు ప్రజాప్రతినిధుల దగ్గరికి మనుషులు రాకుండా? వైసీపీ వాళ్ళైతే రాకూడదే ఏంది? ఏందన్నా ఈ లాజిక్ ఏందో నాకు అర్థం కావట్లేదు. ఆ రోజు శంకరగుప్తం డ్రైన్ మూలంగా దెబ్బతిన్న కొబ్బరి తోటలు పరిశీలిస్తున్న సమయంలోనూ అధికారులతో సంభాషిస్తున్న సందర్భంలో ఆ తరువాతి కార్యక్రమాల్లో సదరు వ్యక్తి ఉప ముఖ్యమంత్రికి సమీపంలో సంచరించారట. సంచరించారు. నెక్స్ట్, ఇతను రాజోలు నియోజకవర్గంలోని వైసీపీకి చెందిన కార్యకర్తగా ఉప ముఖ్యమంత్రి కార్యాలయానికి సమాచారం చేరింది. అయితే ఏమన్నా ఉద్దేశంతో సంచరించారా ఏమో మరి. అతని వ్యవహార శైలి కదలికలపై అనుమానం వ్యక్తమైందట. ఓకే, అయితే అయింటదిలే, ఎందుకంటే హైదరాబాద్లో ఈయన ఆడో దూరంగా తాగుడు బోతలు ఇద్దరు రోడ్డు మీద ఏదో తిట్టుకుంటే బీహార్ నుంచి నన్ను చంపేకి ఎవరో గూండాలు వచ్చారని చెప్పి చెప్పిండి ఈయనే. మరి అటువంటప్పుడు ఇది అనుమానపడడంలో పెద్ద ఆశ్చర్యం లేదులేండి. ఈ విషయాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ దృష్టికి ఉప ముఖ్యమంత్రి కార్యాలయ అధికారులు తీసుకెళ్లారట. మంచిది. అతని కదలికలు కార్యక్రమానికి జారీ చేసిన పాస్ అతనికి చేరడంపై ఉన్న సందేహాలు జిల్లా ఎస్పీకి వివరించారట. తగిన విచారణ చేపట్టారట. ఇదొకటి. ఇంకా అయిపోయి ఆయనకు అది ఇది ఇంకెవరో ఏమో ఏం చేస్తున్నారని ఎవరు టార్గెట్ ఏం చేస్తారు, ఆయన చేతిలో ఏమీ లేదని ఆయనే చెప్పారు. నేనే ముఖ్యమంత్రి కదా నేనేం చేయగలుగుతానని చెప్పి మొన్ననే. అయితే ఇంకా దీనికి ఈ ట్వీట్ చూస్తుంటేనే ఇమ్మీడియట్గా ఫస్ట్ కమెంట్ కనిపిస్తుంది కదా. ఫస్ట్ కమెంట్ ఎవడో ఒకడు పెట్టిండు, చంద్రబాబు గారిని అనిత గారిని హోంశాఖ మంత్రి గారిని ట్యాగ్ చేసి చంద్రబాబు అనిత ఈయనకి అంటే ఉప ముఖ్యమంత్రి పేరు రాసి Z+ category security provide చేయడానికి మీకు ఏమైంది అంటారు. చదువుకొని తగలడం రా బాబు ఫస్ట్.
ఇక చదువుకోని తగలడం రా. ఇట్లాంటి వాళ్ళే ఏం చేతగాని నాయకులకు కూడా పెద్ద పెద్ద బలం బలగం. జెడ్పీ సెక్రటరీ రాష్ట్రం కాదురా ఇచ్చేది, కేంద్రం ఇస్తుంది. అరే నీ పాసు ఇలా ఏం గొప్ప గొప్ప వాళ్ళు తగలడండి రా. వీటికి వచ్చి ట్వీట్లు మాత్రం గట్టి గట్టిగా పెడతారు, రిప్లైలు. ఫస్ట్ అదే దరిద్రంగా అనిపించింది, ఇంక కిందకు వెళ్ళలే, ఇంకెన్ని దరిద్రాలు చూడాల్సి ఉంటుందో అని. గొప్పలు రా బాబు.